400 నుంచి 600 చదరపు అడుగుల్లోపే ఇందిరమ్మ ఇల్లు. గృహ నిర్మాణ శాఖ అధికారులు నిబంధనలు. పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 400 నుంచి 600 చదరపు మీటర్లు మాత్రం అంటే అడుగుల్లో మాత్రమే ఇందిరమ్మ ఇల్లు అయితే కట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం షరతులు పెట్టింది. పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా మొదటి విడతగా రాష్ట్రంలో 70,122 ఇళ్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో 2,830 మంది లబ్ధిదారులు పునాది పూర్తి చేసుకున్నారు. ఇందులో సుమారు 280 మందికి పైగా 600 చదరపు అడుగులకు పైగానే ఇంటి నిర్మాణాన్ని చేపట్టినట్లు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లులు 1,00,000 రూపాయలు విడుదలకు నిరాకరించారు. మళ్ళీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం పునాదిలో మార్పులు చేసుకుంటేనే బిల్లు అందిస్తామని కూడా చెబుతున్నారు. అప్పుడు ఎలా, ఇప్పుడు ఎలా, ఇలా అయితే ఎలా? ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నవారు తమకు నచ్చిన విస్తీర్ణంలో నిర్మాణాలు చేసుకోవచ్చని, ఇంటి నిర్మాణానికి 505 లక్షలు ఇస్తామని ప్రభుత్వం పలు సందర్భాల్లో వెల్లడించింది. మోడల్ ఇళ్లను లబ్ధిదారులకు అందుబాటులో ఉంచినప్పటికీ ఎలాంటి నిబంధనలు పెట్టబోమని తెలిపింది. తాజాగా అధికారులు 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్యలోనే ఇంటి నిర్మాణం చేసుకోవాలని పదే పదే చెబుతూ ఉండటంతో లబ్ధిదారులు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే 5 లక్షలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటున్నామని, ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని చెప్పేసి పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. 600 చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అయితే అంటూ ఉన్నారు. వాస్తవానికి పేదల ఇళ్లను 400 చదరపు అడుగుల్లోనే నిర్మించాలని ప్రభుత్వం అదనంగా 200 చదరపు అడుగులను పెంచిందని చెప్పేసి హౌసింగ్ శాఖ అయితే పేర్కొంటుంది. మే 4వ తేదీ లోపు అంటే 5వ తేదీ లోపు ఇందిరమ్మ రెండో జాబితాను అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని, ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం 400 నుంచి 600 చదరపు గజాలు అడుగుల లోపే ఉండాలని నిబంధన అయితే విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లా యంత్రాంగాలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిందనమాట. సో చూసారు కదా, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి రెండో జాబితా అయితే వచ్చేస్తుంది మే 5న. అప్పుడు అందరూ కూడా స్టార్ట్ చేస్తారు, మిగిలిన వారందరూ కూడా కట్టుకోవడానికి. ఈ లోపల ఎవరైతే 600 అయితే 600 దాటిందో, చదరపు అడుగులు దాటిందో వారందరూ కూడా తగ్గించుకోవాలన్నమాట, లేకపోతే బిల్లు అయితే రావు. సో ఇది మనకి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.